హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనం దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ డేస్ దాటుతూ ఉంది ఏదైతే ఉందో మన పత్తి పంట forty five fifty days surroundings. మీరు చూసుకున్నట్లయితే మనకి రాయలసీమకి దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై రోజులు లేటు పంట. సో మనకు వర్షాలు లేట్ కావడం వల్ల మనం లే లేట్గా వేసుకున్నాము. సో బయట ఇప్పుడు మీరు అటు సైడ్ చూసుకున్నా కూడా చాలా వరకు పత్తి పంటలే ఉన్నాయి. వాటితో కంపేర్ చేస్తే ఇప్పుడు మనది వచ్చేసి చాలా బెటర్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ హైట్లో ఉంది ప్రజెంట్. ఇది వచ్చేసి దీనికి మనం ఇప్పటికీ రెండే రెండు స్ప్రేలు చేసాము. ఒకటి స్టార్టింగ్లో జేటీ స్టార్ అని చెప్పేసి చేసాము, ఆ తర్వాత లైకా చేసాము. మీరు కావాలంటే బుడ్లు చూసుకోవచ్చు. జేటీ స్టార్ అనేది మనం స్టార్టింగ్లో చేసాము. ఏదైతే ఉందో పంట వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ ఉన్నప్పుడు మనము స్ప్రే చేసాము. ఇక్కడే వీడియో తీసాను. పంట అప్పుడు చాలా చిన్నగా ఉండే. ఆ టైంలో మనము తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ నల్లి ఏదైతే ఉందో క్లీన్ అయిపోవాలి, మంచి గ్రోతింగ్ రావాలని చెప్పేసి ఆ టైంలో ఇది జేటీ స్టార్ స్ప్రే చేసాము. చాలా చక్కగా పనిచేసింది. ఆ తర్వాత కరెక్ట్గా పన్నెండు రోజుల తర్వాత నేను వచ్చినప్పుడు ఏదైతే ఉందో అప్పుడు ఇది పనితనం ఎలా ఉందో వీడియో రూపంలో మీకు చూపెట్టాను. ఆ తర్వాత లైకా స్ప్రే చేస్తున్నామని చెప్పేసి ఆ టైంలో మనము ఒక వీడియో కూడా చేయడం జరిగింది ఆ టైంలో. సో ఇదే బాటిల్ ఆ రోజు చూపించాను. ఇక్కడ జేటీ అగ్రిటెక్ అని లోగో ఉంది, దాంతోపాటు ఇక్కడ మూత మీద కూడా జేటీ అని చెప్పేసి లోగో ఉండే ఆ రోజు క్లియర్గా చూపెట్టాను బాటిల్. సో దీనికి స్ప్రే చేసాము. ఇప్పుడు స్ప్రే చేసి మనం దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతా ఉందంటే అరౌండ్ ఒక తొమ్మిది రోజులు అవుతా ఉంది. ఈ తొమ్మిది రోజుల్లో వర్షం పోయి ఒక ఆరు రోజులు అవుతా ఉంది. ఆ రోజుల నుంచి వర్షమే లేదు దాదాపు. సో మధ్యాహ్నం పూట చూసుకున్నట్లయితే కొంచెం వడబడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఒక వర్షం కావాలి ప్రజెంట్ పంటకి. సో రేపు ఎల్లుండి వర్షాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఒకవేళ వర్షం కనుక ఉన్నట్లయితే ఆ వర్షానికి దాదాపు ఇది ఇంకో వర్షం పడితే కనుక సాలుకి సాలుకి మధ్యన ఏమాత్రం గ్యాప్ లేకుండా అయిపోతుంది. సో కాప్ స్టేజ్ అనేది ఆల్మోస్ట్ దీనికి వచ్చేసినట్టే. ఎందుకు అని అంటే మీరు గమనించవచ్చు ఒకసారి, మీ దగ్గర ఆల్రెడీ మీ పత్తి చేనులు ఉన్నాయి, మీ పంట కూడా సేమ్ ఇలానే ఉందా లేదంటే హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. దానికి మనం స్ప్రే చేసింది ఒకటే ఒకటి జెటీ స్టార్, ఆ తర్వాత లైకా. లైకా కూడా ఇది స్ప్రే చేయడానికి మనము మేజర్గా స్ప్రే చేయడానికి గల రీజన్ ఏంటి అంటే ఆ టైంలో ఫస్ట్ మనము స్ప్రే చేసినప్పుడు ఏదైతే ఉందో జీడా కానీ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని చెప్పేసి మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత సైడ్ బ్రాంచెస్ రావాలి, చాలా చక్కటి గ్రోతింగ్ రావాలని చెప్పేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. మీరు ఒకసారి గమనించవచ్చు, జీడా అనేది ఎక్కడ కనబడతా లేదు. ప్రజెంట్ ఇంత వర్షం ఉన్నా కూడా జీడ సమస్య లేదు, ఎలాంటి సమస్య లేదు. ఆకు చాలా నీట్గా ఉంది, గ్రీనిష్గా ఉంది. మీరు చూడొచ్చు చాలా గ్రీనిష్గా కనబడతా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ జెటి స్టార్, ఆ తర్వాత లైకా స్ప్రే చేయడం జరిగింది. దానికి వచ్చిన ఏదైతే ఉందో రిజల్ట్ ఇది. ఆ తర్వాత పంట ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మనము కాప్ సెట్టింగ్కి ప్రిపేర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్తో పాటు మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడా సమస్యలు ఉండకూడదు. దాంతోపాటు ఏదైతే ఉందో మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి. సైడ్ బ్రాంచెస్తో పాటు పూత కూడా స్టార్ట్ అయిపోవాలి. ఇక్కడ నుంచి పూత ప్రిపేర్ చేసుకుంటే మన చేసుకుంటేనే ఒక సెవెంటీ ఎయిటీ డేస్ వచ్చేసరికి మన ఏదైతే ఉందో చెట్టుకు ఒక అరవై డెబ్బై కాయలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ రెండు డోసులు అయిపోయిన తర్వాత మనము థర్డ్ డోస్గా వచ్చేసి ఏదైతే ఉందో జేటీ కార్ట్ స్ప్రే చేయబోతా ఉన్నాము. ఇందులో వచ్చేసి మనకు రెండు బుడ్లు ఉంటాయి. ఒకటి జేటీ స్టార్, జేటీ కార్టు, ఆ తర్వాత మనకి ఫ్లవర్ ప్లస్ అని చెప్పేసి ఉంటుంది. ఈ జేటీ కార్ట్ అనేది ఒకటి వచ్చేసి మనకి మేజర్గా ఏదైతే ఉందో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడాకి, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్కి, దాంతోపాటు ఏదైతే ఉందో పై ముడత కింది ముడత క్లీన్ చేయడానికి, ఆ తర్వాత ఫ్లవర్ ప్లస్ అనేది ఏదైతే ఉందో కంప్లీట్గా పూత కోసము ఈ టైంలో ఇప్పుడు ప్రజెంట్ ఈ స్టేజ్లో ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఉంది ఇప్పుడు ఈ పంట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము పూతకి స్ప్రే చేసుకోవాలి ఒకసారి. సో దీనికి పూతకి ఇది జేటీ స్టార్ అనేది చాలా, జేటీ కాట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది కనుక ఆల్రెడీ లాస్ట్ ఇయర్ దీన్ని స్ప్రే చేసాము. స్ప్రే చేసిన తర్వాత అప్పుడు హెవీ వర్షాలు ఉండే, పదిహేను రోజులు కంటిన్యూషన్ వర్షాలు, ఆ టైంలో చాలా వరకు పూత రాలిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి మనం అప్పుడు పర్టికులర్గా చూపెట్టలేకపోయాము. బట్ ఈ సంవత్సరం అలా కాదండి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత దీనికి పూత ఎలా వస్తూ ఉంది, కాపు స్టార్ట్ అవుతుందా లేదా అనేది కూడా క్లియర్ కట్గా ఒక వీడియో రూపంలో మీ ముందుకుంటాను. సో ఫస్ట్ జేటీ స్టారు, ఆ తర్వాత సెకండ్ డోస్ లైకా, ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి జేటీ కార్డ్ స్ప్రే చేయబోతా ఉన్నాము. ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ ఇలా ఉంది. ఆ తర్వాత ఒక పది పన్నెండు రోజుల్లో ఇంకో వీడియో రూపంలో అయితే మీ ముందుకు వస్తాను. ఇది మన తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు. ఆ తర్వాత రాయలసీమ గద్వాల ఏరియా కనుక చూసుకున్నట్లయితే అక్కడ దాదాపు ఒక్కొక్క చెట్టుకి ఒక నలభై యాభై కాయలు ఆల్రెడీ సెట్ అయి ఉన్నాయి ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళకి మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వ్యత్యాసం ఉంది, పంట ముందున్నారు వాళ్ళు. ఆల్రెడీ నా మూడు డోసులు అయిపోయి నాలుగో డోసులు స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారు అక్కడ. థర్డ్ డోస్ జేటీ కార్ట్ ఇప్పుడు స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రజెంట్ ఏంటంటే కొంచెం వర్షాలు ఐదారు రోజులు లో లేకపోవడం వల్ల ఇలా ఉంది, కానీ వర్షాలు ఉంటే ఇంకా బెటర్గా ఉండేది. వన్ టూ డేస్లో వర్షాలు వస్తూ ఉన్నాయి మళ్ళీ కనుక, సో ఏం ప్రాబ్లం ఉండదు. యథావిధిగా కొన్ని చోట్ల జీడా సమస్య అధికంగా ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ జీడా సమస్య కూడా అధికంగా రావడానికి మేజర్ రీజన్ ఏంటి అని అంటే ఏదైతే ఉందో ఉందో ఈ ఉష్ణోగ్రత అనేది అధికంగా ఉండడం వల్ల, వర్షాలు లేకపోవడం వల్ల అధికంగా అవుతా ఉంది. సో దానికి ఒక్క వర్షం పడ్డ తర్వాత మీరు లైకా కానీ జేటీ కాట్ కానీ అది స్ప్రే చేస్తున్నప్పుడు అందులో లైట్గా అంటే మరీ హెవీగా ఉంటే ప్రైడ్ కలపండి, లేదు నార్మల్గా ఉందనంటే ఏది కలపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు దీనికైతే లైకా స్ప్రే చేసాము, ఎలాంటి జీడ సమస్య అనేది లేదు. మరి ఒకవేళ అక్కడ టెంపరేచర్ అధికంగా ఉండి జీడ సమస్య అధికంగా ఉంది అనుకోండి, కంపల్సరీ ప్రైడ్ లాంటివి కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది మొత్తం క్లీన్ అవ్వాలి అంటే. సో అది పరిస్థితి. అక్కడక్కడ ఆ ఏరియాలో పురుగులు, పూతల పురుగులు కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఈ వీటిలో ఎనీ కాంబినేషన్గా కాన్సార్ తీసుకొని స్ప్రే చేసుకోండి. ఒకవేళ పూతలో పురుగు లేదు, ఓన్లీ పచ్చ పురుగు లద్దె పురుగు కనిపిస్తూ ఉంది అని అంటే అప్పుడు ఖచ్చితంగా వి ఎవిడెన్స్ స్ప్రే చేయండి. వి ఎవిడెన్స్ అనేది ఓన్లీ కాటన్కే కాదు, అన్ని రకాల పంటలకి పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు, పొగాకు లద్దె పురుగు, కత్తెర పురుగు, మొక్కజొన్నలో అన్ని రకాల పురుగులు పోతాయి. సో అది స్ప్రే చేసుకోవచ్చు. సో ఇదండి వీడియో.
నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కంపల్సరీగా మీ ముందుకు ఈ రిజల్ట్తో పాటు జేటీ కార్ట్ రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. దీని తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో రాజల్ గోల్డ్. రాజల్ గోల్డ్ అనేది ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేజర్గా ఆల్రెడీ ఎక్కడెక్కడైతే డెమో ఇచ్చామో ఆ డెమో ఇచ్చిన దగ్గర రైతుల ఆ తోటలు చూస్తూ ఉంటే చాలా పచ్చగా ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ మనకి మేజర్గా ఆ ఏరియాలో ఏదైతే ఉందో కర్నూలు గద్వాల ఏరియాలో సారీ ఆ ఏరియాలో మనం డెమోలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎందుకు ఇచ్చాము అంటే అక్కడ ఆల్రెడీ ఒక చెట్టుకి యాభై అరవై కాయలు ఆల్రెడీ కాసున్నాయి కనుక ఈ టైంలో పూత దశలో ఈ ఏదైతే ఉందో పచ్చదోమ రసం పీల్చేయడం వలన పూత దగ్గరికి వెళ్ళి ఆ పూతనే రాలిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఆ సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తీసుకురావాలి, ఆ పచ్చదోమని కంట్రోల్లో పెట్టాలి, తెల్లదోమని కంట్రోల్లో పెట్టాలి, దాంతోపాటు ఎర్రనల్లి ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ మూడింటిని కంట్రోల్లో పెట్టుకొని ఆ వస్తున్నటువంటి పూత మొత్తం కాయగా మార్చుకోవాలి అంటే ఈ టైంలో రాజల్ గోల్డ్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్లో పెడుతుంది, దానితో పాటు ఎర్రనల్లిని కంట్రోల్లో పెడుతుంది. దాంతో జీడ పోదు, ముందే చెప్తా ఉన్నాను. జీడ పోవాలి అంటే జేటీ కాట్ కానీ జేటీ స్టార్ కానీ లైకా కానీ స్ప్రే చేయండి. అది వచ్చేసి ఎస్పెషల్గా పూత దశలో ఇది స్ప్రే చేసిన తర్వాత పూత బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఆ వస్తున్నటువంటి పూతని ఈ రసం పీల్చే పురుగులు రసం పీల్చి పూతను రాల్చకుండా వచ్చిన పూత మొత్తం కాయగా మారాలి అంటే ఆ ప్రొడక్ట్ అనేది వస్తూ ఉంది. అది వచ్చేసి ఎకరాకి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. ఆల్రెడీ అక్కడ ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో భాస్కర్ నాయుడు తన యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాడు, కావాలంటే కింద లింక్ పెడతాను చూడండి ఒకసారి. చాలా నీట్గా చాలా గ్రీనిష్గా ఉంది. తను రివ్యూ చెప్పాడు, ఒక ఫోర్ నాలుగు ఏరియాలో స్ప్రే చేపించడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి అది స్ప్రే చేసి చూడండి. ఎవరైతే జేటీ కార్ట్ కూడా స్ప్రే చేయడం అయిపోయిందో వాళ్ళు స్ప్రే చేసి చూడండి. ఆ రిజల్ట్ ఎవరైతే స్ప్రే చేశారో ఆ తర్వాత నేను కూడా ఒకసారి వెళ్తాను ఆ ఏరియాలో, ఒకసారి చూస్తాను. చూసి నేను కూడా ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you, bye.